హాయ్ అండి. హోటల్ Chutney అంటే చాలామందికి ఇష్టం కదా, కానీ దాన్ని మించి రుచి అయితే ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఇంట్లోనే పల్లీలు అలాగే టమాటాతో ఇంట్లో ఇలా Chutney ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ Chutney కోసం ముందుగా మనం ఒక కప్పు పల్లీలు అయితే తీసుకుని దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పెనంలో రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని, ఈ చట్నీకి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చిలా మధ్యలో చీల్చుకుని ఈ విధంగా వేసుకోవాలి. రుచికి సరిపడిన పచ్చిమిర్చి వేసుకుని తర్వాత దీనిలోకి టమాటా కూడా మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి పైన తొక్కలు తీసుకోవడానికి అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా కట్ చేసి వేసుకోవడం వల్ల మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే మనకి పై తొక్క అనేది చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఇలా అన్ని టమాటా ముక్కలు కూడా మనం పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేయాలి. ఆవిరి మీద ఇలా మనకి టమాటా అంతా మగ్గనిచ్చుకోవాలండి. పచ్చిమిర్చి టమాటా కూడా రెండు కూడా మూత పెట్టేసుకుంటే చాలా ఈజీగా అనేది మగ్గిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్లో చూస్తే మూత తీసి మనకి ఈ విధంగా రెండు కూడా చక్కగా మగ్గి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి టమాటా మీద ఉన్న పొర ఏదైతే ఉందో అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం టమాటాలన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మనం దీనిలోకి వెల్లుల్లి రొబ్బలు అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకుని, ముందుగా వేపు పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులోనే యాడ్ చేసుకుని టమాటాల్లోనే పల్లీలు కొంచెం మగ్గనివ్వాలండి. అప్పుడే మనకి Chutney అనేది చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకోవడం వల్ల ఈ Chutney చాలా బాగుంటుందన్నమాట. కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ అయితే మనం కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఉంచనవసరం లేదు స్టవ్ పైన. అంతేనండి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత కొంచెం ఉప్పు కలుపుకుని మనం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవడమే. బాగా మెత్తగా పట్టుకొని మనం తాలింపు వేసుకుంటే Chutney చాలా బాగుంటుంది. అంతేనండి, Chutney చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Chutney ఇడ్లీ దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ చట్నీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ Chutney మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. I swear చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ఇంట్లో ఫ్యామిలీ అందరికీ కూడా నచ్చుతుందండి. ఇడ్లీ దోశలు అలాగే బజ్జీ మనం ఏది చేసుకున్నా కానీ మంచి కాంబినేషన్ అనమాట ఈ Chutney. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.